పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ వివాహం గురించే మాట్లాడుకుంటున్నారు. అంటే 5,000 కోట్ల రూపాయలతో వివాహం చేసి ప్రపంచవ్యాప్తంగా ఎవరు చేయని విధంగా వివాహం చేయడం అతనికే చెల్లింది. అయితే అనంత్ అంబానీ వివాహం ఆషాఢ మాసంలో వివాహం చేయడం ఏంటని చాలామంది సందేహపడుతున్నారు. తెలుగు సంవత్సరాల్లో ముఖ్యంగా ఆషాఢం అంటే ఒక మౌఢ్యం. అంటే ఆషాఢ మాసం మొత్తంలో శుక్రుడు మౌఢ్యం పొంది ఉంటాడు కాబట్టి అది వివాహానికి శుభకార్యాలకు పనికిరాదని శాస్త్రంలో చెప్పారు. అంటే శుక్ర బలం ఎప్పుడైతే పెరుగుతుందో వివాహానికి చాలా ముఖ్యం. వివాహానికి శుక్రుడు కలత్రకారకుడు శుక్రుడు ఉంటేనే వివాహానికి చాలా బలం చేకూరుతుంది. అలాంటిది అనంత్ అంబానీ వివాహం ఆషాఢంలో చేయడం ఏంటి, అసలు అది అత్త కోడళ్ళు కూడా ఇంట్లో ఉండరు కదా అని మన తెలుగు సంప్రదాయంలో చెప్పారు. ఆషాఢం అంటేనే మూఢం అని చెప్పేసి బాగా నమ్ముతారు. ఎలాంటి కొత్త కార్యక్రమాలు కానీ, శుభకార్యాలు కానీ, వివాహాలు కానీ, వివాహ విషయమై చర్చించడం కానీ చేయరు. వివాహానికి ముఖ్యంగా శుక్రబలము, గురుబలము చాలా ముఖ్యంగా చూస్తారు. ఈ గోచారంలో శుక్రబలం చాలా అవసరం. శుక్రుడు బలంగా ఉండడం, లగ్నం బలంగా ఉండడం, గురుబలం కూడా దానికి చాలా ముఖ్యంగా ప్రధాన పాత్ర వహిస్తుంది. మన తెలుగువారు ముఖ్యంగా ఇలాంటివి గోచార బలాన్ని చూసిన తర్వాతనే వివాహ నిర్ణయం, ముహూర్త నిర్ణయం అనేది చేస్తారు. మరి వీరు ముఖేష్ అంబానీ గారు మరి ఆషాఢంలో చేయడానికి కారణం, ముఖేష్ అంబానీ గారు దృగ్గణితంతో గణించినటువంటి సూర్య సిద్ధాంతమైనటువంటి పంచాంగంతో దక్షిణ భారతదేశంలో చంద్రుని కదలికను, ఉత్తర భారతదేశంలో సూర్యుని కదలికను తీసుకొని వాటి ఆధారంగా ఈ పంచాంగాన్ని రూపొందించారు. అందుకే ఆషాఢ మాసంతో అసలు సంబంధమే లేకుండా ఒక మంచి ముహూర్తాన్ని చూసుకొని పెళ్లి నిర్ణయం చేసి జరిపించారు. ఇంకా చాలామంది పండితులు పంచాంగంతో ముహూర్త నిర్ణయం చాలా బాగుంది అని కూడా చెప్పారు. ఇంకా ఒక ప్రాంతం ఆచారాలకు మరి ఒక ప్రాంతం ఆచారాలకు చాలా భిన్నమైనటువంటి చాలా తేడాలు ఉంటాయి. అందుకే ముఖేష్ అంబానీ గారు నార్త్ ఇండియన్ అంటే నార్త్ స్టైల్లో ఉన్నటువంటి నార్త్ వాళ్ళు ఉపయోగించే పంచాంగాన్ని అనుసరించి వివాహ నిర్ణయం చేశారు. సూర్యమాన పంచాంగంలో అయితే అధిక మాసం అనే ప్రశ్నే ఉండదు, ఎందుకంటే దృగ్గణితంతో అది రూపొందించారు కాబట్టి ముహూర్త విషయాల్లో కూడా చాలా తేడాలుగా వస్తాయన్నమాట. అనంత్ అంబానీ వివాహానికి పరమమిత్ర తార అయినటువంటి శుభ గడియలు కూడా నిర్ణయం చేశారు. ఆ ముహూర్తానికే వివాహానికి చాలా మంచి సమయం కూడా నిర్ణయం నార్త్ ఇండియన్ అంటే ఉత్తర పంచాంగకర్తలైనటువంటి సిద్ధాంతులు చెప్పడం జరిగింది. దృగ్గణితంతో రూపొందించడం వలన సూర్యమాన పంచాంగంలో అధిక మాసం అనే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఆ వివాహ నిర్ణయం ముఖ్యంగా నార్త్ ఇండియన్ స్టైల్లో వీళ్ళు ఆ ముహూర్త నిర్ణయం తీసుకున్నారు. పరమమిత్రమైనటువంటి తార తీసుకొని శుభ గడియలో వివాహ నిర్ణయం చేయడం జరిగింది. జ్యోతిష్యపరంగా చెప్పాలంటే సూర్యమాన పంచాంగం ప్రకారం గోచార చంద్రుడు శుక్రవారం మేషరాశిలో సంచారం, ఇక రవి ఉత్తర ప్రయాణం చేస్తుండగా చంద్రుడు రాత్రి వృషభ రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో వివాహానికి చాలా మంచి సమయం అని జ్యోతిష్యులు నిర్ణయించారు. జ్యోతిష శాస్త్రంలో ఇలా చెప్పడం జరిగింది. అందుకే ఈ ముహూర్తంలోనే అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం పూర్తిగా ఈ ఆషాఢం అనేది లెక్కించకుండా వారు చేయడం సూర్యమాన పంచాంగం ప్రకారం తీసుకున్నారు. అంటే సూర్యమాన పంచాంగంలో ఈ ఆషాఢం అనే ప్రసక్తే ఉండదు. అది మనం మాత్రమే మన దాంట్లో ఎక్కువ పాటిస్తారు. నార్త్ ఇండియన్ ఒక స్టైలు అంటే నార్త్ ఇండియన్ ఉత్తర భారతదేశంలో వారు వేరే సూర్యమాన సిద్ధాంతాన్ని ముఖ్యంగా పాటిస్తుంటారు. దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం రెండు రకాలుగా సూర్యమాన సిద్ధాంతాన్ని వారు ఎక్కువగా పాటించడం ద్వారా ఆ లెక్క ప్రకారం ఆషాఢాన్ని వాళ్ళు చూడకుండా సూర్యమాన సిద్ధాంతం ప్రకారమే వారు వివాహం చేయడం జరిగింది. అయితే మనము ముఖ్యంగా శుక్రుడిని తీసుకుంటాం. శుక్రుడు కలత్తకారకుడు, శుక్రుడు మౌఢ్యం మూఢం అని అంటూ ఉంటారు. మూఢ సమయంలో వివాహం చేయకూడదని. కానీ వారు నార్త్ ఇండియన్ అంటే ఉత్తర భారతదేశ సూర్య గమనాన్ని బట్టి వారు అక్కడ వివాహ సమయాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి శుక్రుడు ముఖ్యంగా మన వారు ఇక్కడ అంటే సౌత్ ముఖ్య ఈ తెలుగువారు ఎక్కువగా చూసేది శుక్ర బలాన్ని ఎక్కువగా చూడడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా నార్త్ స్టైల్ కానీ సౌత్ రెండు రకాలుగా జ్యోతిష శాస్త్రంలో వాళ్ళు ఆ పద్ధతిని పాటిస్తారు. మనము ఇక శుక్రుడిని ముఖ్యంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయము మీరు ముఖ్యంగా సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. సర్వే జన సుఖినో భవంతు.